ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో Tirumala Tirupati దేవస్థానం వారి latest updates గురించి తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో చూడండి. వయోవృద్ధుల దర్శనంపై పుకార్లను నమ్మవద్దని భక్తులకు ttd మరోమారు విజ్ఞప్తి చేసింది. యాక్చువల్గా ఏమైందంటే వాట్సాప్ లేదా ఫేస్బుక్లలో ఇతర సోషల్ మీడియాలలో Tirumala లో సీనియర్ సిటిజన్స్ టికెట్ ఆఫ్లైన్లో ఇస్తున్నారు. మీరు డైరెక్ట్గా Tirumala కు వెళ్ళి ఆధార్ కార్డ్ చూపించి సీనియర్ సిటిజన్ను తీసుకోవచ్చు, సీనియర్ సిటిజన్ టికెట్స్ అయితే తీసుకోవచ్చు అని మెసేజ్ రూపంలో తెలియజేస్తున్నారు. వాస్తవానికి అది ఫేక్ న్యూస్ అండి. ttd వారు ఇంతకు ముందు తెలియజేశారు, మరలా ఇప్పుడు కూడా తెలియజేశారండి. ttd వారు తెలియజేసిన వాస్తవం ఏమిటంటే ప్రతిరోజు వెయ్యి మంది వయోవృద్ధులు అంటే సీనియర్ సిటిజన్స్ వారికి మరియు దివ్యాంగుల కోసం ttd ప్రతి నెల ఇరవై మూడున మధ్యాహ్నం మూడు గంటలకు మూడు నెలల ముందుగానే అంటే ఆన్లైన్ కోటాను విడుదల చేస్తుంది. టికెట్ తీసుకున్న వారికి యాభై రూపాయల లడ్డు ఒకటి ఫ్రీగా ఇస్తారు అని ttd వారు తెలియజేస్తున్నారు. అంటే Tirumala లో ఆఫ్లైన్లో సీనియర్ సిటిజన్స్ టికెట్స్ అయితే ఇవ్వడం లేదు అని స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి సీనియర్ సిటిజన్స్ టికెట్ ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. Tirumala లో ఒకే నెలలో రెండుసార్లు గరుడ వాహనం జరుగుతున్నది. ఎందుకో తెలుసుకుందాం. ఆగస్టు తొమ్మిదిన గరుడ పంచమి అండి. శ్రీవారి వాహనాల్లోనూ సేవల్లోనూ అగ్రగణ్యుడు గరుత్మంతుడు. ప్రతి ఏడాది గరుడ పంచమిని శుక్ల పంచమి ఐదవ రోజు ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా గరుడ పంచమి పూజను నూతన దంపతులు తమ వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉండేందుకు స్త్రీలు తమకు పుట్టే సంతానం గరుడినిలాగా బలశాలిగా మంచిగా మంచి వ్యక్తిత్వం గలవాడిగా ఉండేందుకు పూజిస్తారని ప్రాశస్త్యం. కాబట్టి ఆగస్టు తొమ్మిదవ తేదీన గరుడ పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని Tirumala లో శ్రీ మలయప్ప స్వామివారు రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు తమ ఇష్టవాహనమైన గరుడిపై తిరుమాడ వీధులలో ఊరేగిస్తూ భక్తులను అనుగ్రహించనున్నారు. పౌర్ణమి గరుడ సేవను ఆగస్టు పంతొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి నాడు అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు శ్రీవారు గరుడునిపై ఆలయ నాలుగు మాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమివ్వనున్నారు.
ఎస్ఎస్డి మరియు ఎస్ఈడి టికెట్లు పొందిన భక్తులు వారికి కేటాయించిన సమయానికి రావాలి అని టికెట్ TTD ఈఓ గారు తెలియజేస్తున్నారండి. చాలామంది భక్తులు తమ ఎస్ఎస్డి టోకెన్లు మరియు ఎస్ఈడి టికెట్స్ అంటే మూడు వందల రూపాయల దర్శనం టికెట్ పైన కేటాయించిన సమయం కంటే చాలా ముందుగా దర్శనానికి రావడం వలన మీరు చాలా టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ ముందు టైమింగ్స్ ఉన్న వారికి కూడా దర్శనానికి వెళ్ళడానికి ఇబ్బందిగా కూడా ఉంటుంది. పైగా దర్శనం కూడా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్ఎస్డి మరియు ఎస్ఈడి టికెట్లలోని టైమింగ్ ఎందుకు ఇస్తారన్నది కూడా శ్రీవారి భక్తులు ఆలోచించి వెళ్ళాలి. టైమింగ్ ప్రకారం వెళ్తేనే ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. టోకెన్లోని టైంకు క్యూ లైన్లోనికి వెళ్ళడం వలన వెయిటింగ్ టైం తగ్గుతుంది. అలాగే మీకు దర్శనం కూడా త్వరగా అవుతుందండి. ఇక TTD వారు గత కొన్ని రోజులుగా భక్తులకు ఇచ్చిన టోకెన్స్ లేదా టికెట్స్ పైన ఉన్న టైమింగ్ ప్రకారం మాత్రమే దర్శన క్యూ లైన్లోనికి అలో చేస్తున్నారు. టోకెన్స్లోని టైం కంటే ముందు వెళ్తే అలో చేయడం అయితే లేదు. ఇక డయల్ your EO కార్యక్రమంలో కూడా భక్తులు ఎక్కువసేపు వేచి ఉండకుండా సమయపాలన పాటించాలని TTD ఈఓ విజ్ఞప్తి చేశారు. భక్తులు క్యూ లైన్ బయట వెయిట్ చేయకుండా తిరుపతిలోని లోకల్ టెంపుల్స్లలో చూడొచ్చు లేదా Tirumala లో ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శించవచ్చని ఈఓ తెలిపారండి. ఇక ఆగస్ట్ రెండవ తేదీన డయల్ your EO కార్యక్రమం జరిగింది. ఇందులో శ్రీవారి భక్తులు అడిగిన వాటికి TTD ఈఓ గారు సమాధానాలు తెలియజేశారు. వాటి గురించి కూడా తెలుసుకుందాం. TTD ట్రస్ట్లకు విరాళాలు ఇచ్చి దాతలను దర్శనానికి ఎక్కడి నుంచి పంపుతారు అని అడిగారు. TTD ట్రస్ట్లకు సంబంధించిన వాటికి అమౌంట్ డొనేట్ చేసిన డోనార్స్ని Supatham ద్వారా దర్శనానికి అలో చేస్తారు అని తెలియజేశారు. ఇక శ్రీవారిని దూరం నుంచి చూడటం వల్ల వయసు రీత్యా కనబడటలేదు, వీలైనంత దగ్గరగా దర్శనం కల్పించండి. అలాగే లడ్డూ ప్రసాదాల నాణ్యత పెంచేందుకు చర్యలు తీసుకోండి. రష్ ఎక్కువగా ఉండడం వలన దగ్గరగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అవకాశం లేదు. అంటే జయ విజయాల నుంచి మాత్రమే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే లడ్డూ ప్రసాదాల నాణ్యతను మరింత పెంచేందుకు చర్యలు చేపడతాం అని తెలియజేస్తున్నారు. ఇక శ్రీవారి సేవకు వస్తుంటాం, ఏదైనా సమస్య వల్ల మా గ్రూప్లోని సభ్యులు రాకపోతే వేరొకరికి అవకాశం కల్పించండి అని అడిగారు. వీలు కాదు అని ఈవో గారు తెలియజేశారు. ఎందుకంటే మీరు బుక్ చేసుకునేటప్పుడు ఎవరి ఆధార్ కార్డ్ నెంబర్ మరియు పేర్లు ఎంటర్ చేసి బుక్ చేశారో వారిని మాత్రమే సేవకు అలో చేస్తారండి. సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ తదితర కేంద్ర భద్రతా బలగాలకు Supatham ద్వారా దర్శనం కల్పించండి అని అడిగారు. ఇప్పటికే ఉంది, పరిశీలిస్తామని ఈవో గారు తెలియజేశారు. శ్రీవారి దర్శనానికి తెలంగాణ ప్రజా ప్రతినిధులను సిఫార్సు లేఖలు తీసుకోవడం లేదు అని అడిగారు. శ్రీవారి దర్శనానికి ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన రికమెండెడ్ లెటర్స్ మాత్రమే అనుమతిస్తాము అని తెలియజేస్తున్నారు.
ఇక కొత్తగా వచ్చిన ఈవో గారి కొత్త నిర్ణయాల వల్ల కొన్ని వాటిల్లో చాలా మార్పులు వచ్చాయి. ఈ కొత్త నిర్ణయాల వలన శ్రీవారి భక్తులకు కూడా మంచి జరిగే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది అని ఆశిస్తున్నాము.
ఓం నమో వెంకటేశాయ.
ఇక అక్టోబర్ నాలుగు నుండి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు. ఇక శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగే సమయంలో సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగులు, ఎన్ఆర్ఐలు, చిన్నపిల్లల తల్లిదండ్రులతో సహా అన్ని ఆర్జిత సేవలు మరియు ప్రత్యేక దర్శనాలను కూడా ttd వారు రద్దు చేశారు. కాబట్టి అక్టోబర్ నాలుగు నుండి పన్నెండవ తేదీ వరకు ఈ మధ్యలో స్వామివారి దర్శనం కోసం వెళ్ళే భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈ వీడియోలో Tirumala Tirupati దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్ గురించి మాత్రమే తెలియజేశాను. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన Tirumala Tirupati దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది అండి ఈరోజు Tirumala Tirupati దేవస్థానం వారి latest updates. ఇంకా మీకు Tirumala Tirupati దేవస్థానం గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి మెసేజ్ చేయండి. ఈ టెలిగ్రామ్ గ్రూప్ లింకుని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా కూడా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇక మరొక వీడియోలో Tirumala Tirupati దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.